తెలంగాణ ప్రజలకు శుభవార్త, భూమి లేని పేదలకు శుభవార్త. ఈ నెల 28 నుంచి అమల్లోకి కొత్త పథకం.
కడిగది.
ఈ నెల 28 నుంచి అమల్లో కొత్త పథకం రాబోతుంది. భూమి లేని పేద కూలీలకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. నిరుపేద కూలీలకు ఏడాదికి 12,000 చెల్లిస్తామని హామీనిచ్చి ఈ నెల 28 నుంచి ఈ పథకాన్ని అయితే ప్రారంభించాలని భావిస్తూ ఉన్నారు.
అయిపోయిందా? అయిపోయిందిరా. చీపురు చీపురు కడితే కట్టేదా?
దేశ స్వాతంత్రం కోసం ఏర్పడిన కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం రోజున డిసెంబర్ 28న నిరుపేద కూలీలకు మొదటి విడత డబ్బులు 6,000 ఇస్తామని ప్రకటించారు.
ఆ పులక రెండు ముక్కలు చేయి.
వచ్చే సంక్రాంతి నుంచి రైతులకు రైతు భరోసా డబ్బులు కూడా అందజేస్తామన్నారు. తమ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వ్యవసాయానికి రైతుల కోసం ప్రత్యేకంగా 50,000 కోట్లు అయితే ఖర్చు చేశామన్నారు.
నువ్వు చిన్న గ్లాస్ తెచ్చుకో పెద్దది. ఇదెందుకు? పువ్వులు పడతారు, నీకు పువ్వులు పడతారు.
అయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, మొత్తంగా కొత్త పథకం వల్ల ఆల్రెడీ గతంలో చెప్పారు, రైతులకు ఆల్రెడీ కొన్ని సంక్షేమ పథకాలు అయితే వస్తున్నాయి.
బాగుంది.
కానీ వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉంటారో కూలీలు, ఆ కూలీలకు మాత్రం ఎటువంటి డబ్బులు అయితే రావట్లేదు. అందువల్ల కూలీల కోసం ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా ఏడాదికి 12,000 ఇస్తామని చెప్పారనమాట. దాంట్లో భాగంగా ఏడాదిలోని ఆ పథకాన్ని ఏడాదికి 2 విడతలుగా ఇవ్వాలని భావించారు. అందులో భాగంగా పని చేసుకునే కూలీలు ఎవరైతే ఉంటారో వారికి ఒక్కొక్కరికి ప్రజెంట్ 6,000 6,000 చొప్పున అయితే ఇస్తారు. సో మనకి డిసెంబర్ 28న ఒక్కొక్కరికి 6,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయబోతున్నారు. సో ప్రభుత్వం దగ్గర ఆల్రెడీ లిస్టులు అయితే ఉన్నాయన్నమాట, ఎవరు పేదలు ఏంటనేది, దాన్ని బట్టి వారికైతే అమలు చేయడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి మీకు అమలు చేసి మనకి ఈ వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.